ఆ చేప ఖరీదు 1 కిలో 20,000 రూపాయలు. కిలో 20,000 రూపాయలు చేసే చేప ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? దాని పేరే పులస. పులస ఈ పేరు వింటేనే గోదావరి వాళ్ళకి నోరూరిపోతుంది. పులస చేప అనేది మిగిలిన చేపల కంటే చాలా ప్రత్యేకం. ఇది కేవలం జూలై నుంచి సెప్టెంబర్ వరకు మాత్రమే దొరుకుతుంది. సముద్రం నుంచి నదిలోకి ఎదురీదుతూ గోదావరిలోకి ప్రవేశిస్తుంది ఈ పులస. ఈ ప్రయాణంలోనే పులసకు ఉన్న ప్రత్యేక లక్షణాలన్నీ లభిస్తాయన్నమాట. అంటే పులసకు ఉన్న గొప్ప టేస్ట్ ఎలా వస్తుంది అంటే దీనికి 3 కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే పులసలో omega 3 fatty acids, poly unsaturated fatty acids మిగిలిన చేపలతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంటాయి. రెండో కారణం ఏంటంటే ఆర్జినిన్, టారిన్ అనే అమినో యాసిడ్స్ ఉండడం వల్ల ఈ చేపకి అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఇక మూడో కారణం ఏంటంటే ఇది సాల్టీ వాటర్ నుంచి ఫ్రెష్ వాటర్లోకి ప్రవేశించడం వల్ల ఈ చేప యొక్క మజిల్ అనేది చాలా సాఫ్ట్ అవుతుందన్నమాట. సో దీన్ని తినేటప్పుడు ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. ఈ కారణాల వల్లనే ఈ చేప అంత టేస్టీగా ఉంటుంది. అసలు టేస్ట్కి రీజన్ ఏంటి అంటే ఈ చేప తినే ఆహారం, అంటే ఈ చేప జూలై నుంచి సెప్టెంబర్ వరకు గోదావరి జలాల్లో ప్రవేశిస్తుంది కాబట్టి ఆ టైంలో అక్కడ ఉన్న ఫైటోప్లాంక్టన్ అనేది తింటుంది. దానివల్లే దీనికి ప్రత్యేకమైన టేస్ట్ వస్తుందన్నమాట. ఇది ఈ పులసకు ఉన్న ఈ క్రేజ్కి, ఈ రేట్కి ఉన్న సీక్రెట్ అనమాట. Thank you.